కాళేశ్వరం కమిషన్ విచారణ కొనసాగుతుంది. కాళేశ్వరంపై రిపోర్టును కమిషన్ కాగ్కు అందించింది. ఇక ఎన్డీఎస్ఏ విజిలెన్స్ ఫైనల్ రిపోర్ట్ ఇవ్వాలని కమిషన్ మరోసారి ఆదేశించింది. ఇవాళ కాళేశ్వరం కమిషన్ ముందుకు పద్నాలుగు మంది పంప్ హౌస్ ఇంజనీర్లు వచ్చారు. ఈ నెల పదహారున వరకు అఫిడవిట్లను ఫిల్ చేయాలని ఇక ఇంజనీర్లను కమిషన్ ఆదేశించారు. కమిషన్ ముందుకు పంప్ హౌస్ నిర్మించిన ఏజెన్సీ నుంచి ఇద్దరు ప్రతినిధులు హాజరయ్యారు. బ్యారేజీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాన్ని అఫిడవిట్ చేయాలని కమిషన్ ఆదేశించింది. కమిషన్ కు ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్టులు అందించినట్లు సమాచారం. అఫిడవిట్ల పరిశీలన తర్వాత కమిషనర్ కమిషన్ పలువురికి నోటీసులు ఇవ్వనుంది. ఇక దీంతో పాటు ఎవిడెన్స్ రికార్డు చేయనున్నారు. ఇక ఫస్ట్ ఫేజ్ విచారణను కాళేశ్వరం కమిషన్ పూర్తి చేసింది. కాగ్ రిపోర్టు పరిశీలన తర్వాత స్టేట్ కాగ్ అధికారులకు విచారణకు కమిషన్ పిలువనుంది. కాగా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణంలో చోటు చేసుకున్న అవకతవకలు, లోపాలపై విచారణ చేపడుతున్న జస్టిస్ పినాకి చంద్ర ఘోష్ కమిషన్ విచారణలో భాగంగా అనుబంధ అంశాలుగా పంప్ హౌజ్లను కూడా పరిగణనలోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. బ్యారేజీలతో పాటు పంప్ హౌజ్లపై కూడా ఎంక్వైరీ చేయాలని పలువురు కమిషన్కు ఫిర్యాదు చేయడం వల్లే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రాజెక్టు లింక్ వన్ ప్యాకేజీలో జరిగిన పంప్ హౌజ్ల నిర్మాణంలో భాగస్వామ్యమైన అసిస్టెంట్ ఇంజనీర్ నుంచి చీఫ్ ఇంజనీర్ స్థాయి వరకు అధికారులు విచారణకు రావాల్సిందిగా కమిషన్ ఆదేశించింది. దీంతో వారంతా నేడు కమిషన్ ఎదుట విచారణకు హాజరయ్యారు. కాళేశ్వరం కమిషన్ విచారణ కొనసాగుతుంది. కాళేశ్వరంపై రిపోర్ట్ను కమిషన్ కాగ్కు అందించింది. ఎన్డీఎస్ఏ విజిలెన్స్ ఫైనల్ రిపోర్ట్ ఇవ్వాలని కమిషన్ మరోసారి ఆదేశించింది. ఇవాళ కాళేశ్వరం కమిషన్ ముందుకు పద్నాలుగు మంది పంప్ హౌస్ ఇంజనీర్లు వచ్చారు. ఈ నెల పదహారున వరకు అఫిడవిట్లను ఫీల్ చేయాలని ఇంజనీర్లను కమిషన్ ఆదేశించింది. ఇక కమిషన్ ముందుకు పంప్ హౌస్ నిర్మించిన ఏజెన్సీ నుంచి ఇద్దరు ప్రతినిధులు హాజరయ్యారు. బ్యారేజీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాన్ని అఫిడవిట్ వేయాలని కమిషన్ ఆదేశించింది. కమిషన్ కు ఎక్స్పర్ట్స్ కమిటీ రిపోర్టులు అందించినట్లు సమాచారం. ఇక అఫిడవిట్ల పరిశీలన తర్వాత కాళేశ్వరం కమిషన్ పలువురికి నోటీసులు ఇవ్వనుంది. దీంతో పాటు ఎవిడెన్స్ ఎవిడెన్స్ ను రికార్డు కూడా చేయనున్నారు. ఇక ఫే ఫస్ట్ ఫేజ్ విచారణను కాళేశ్వరం కమిషన్ పూర్తి చేసింది. కాగ్ రిపోర్టు పరిశీలన తర్వాత స్టేట్ కాగ్ అధికారులను విచారణకు కమిషన్ పిలువనుంది. కాగా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల నిర్మాణంలో చోటు చేసుకున్న అవకతవకలు, లోపాలపై విచారణ చేపడుతున్న జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ విచారణలో భాగంగా అనుబంధ అంశాలుగా పంప్ హౌజ్లను కూడా పరిగణనలోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. బ్యారేజీలతో పాటు పంప్ హౌజ్లపై కూడా ఎంక్వైరీ చేయాలని పలువురు కమిషన్కు ఫిర్యాదు చేయడం వల్లే ఏ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రాజెక్టు లింక్ వన్ ప్యాకేజీలో జరిగిన పంప్ హౌజ్ల నిర్మాణంలో భాగస్వామ్యమైన అసిస్టెంట్ ఇంజనీర్ నుంచి చీఫ్ ఇంజనీర్ స్థాయి వరకు అధికారులు విచారణకు రావాల్సిందిగా కమిషన్ ఆదేశించింది. దీంతో వారంతా నేడు కమిషన్ ఎదుట విచారణకు హాజరయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. Yes Prashanth, over to you.
Yes Sunitha, Kaleswaram project పైన ప్రభుత్వం నియమించినటువంటి జ్యుడిషియల్ కమిటీ విచారణ కొనసాగుతున్న విషయం మనందరికీ విదితమే. దీనిపైన జస్టిస్ పి పినాకి ఘోష్ చంద్రఘోష్ ఆధ్వర్యంలో ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మూడు బ్యారేజీలు, ఇటు సుందిల్లా, అన్నారము, మేడిగడ్డ మూడు బ్యారేజీలకు సంబంధించి విస్తృతంగా తనిఖీలు చేయడమే కాకుండా పరిశీలించి అక్కడ జరుగుతున్న సిబ్బంది నుంచి మొదలుకుంటే ఆ ఏజెన్సీ కంపెనీల వరకు సర్వీస్ అందిస్తున్న ఇంజనీర్ల నుంచి మొదలుకుంటే అక్కడ ఉన్నటువంటి టెక్నీషియన్ అందరిపై అందరి యొక్క రిపోర్టును ఇప్పటికే జమ చేశారు. అయితే ముఖ్యంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము కాళేశ్వరం ప్రాజెక్టు పైన జరిగిన నిర్మాణ లోపాలు కావచ్చు, అవకతవకలు కావచ్చు, దాని యొక్క ఆ డిపిఆర్ నుంచి మొదలుకుంటే పూర్తిగా అక్కడ జరిగినటువంటి నిర్మాణ లోపాల పైన, బ్యారేజ్ల కుంగుబాటు పైన పూర్తి రిపోర్టు అందజేయాలని చెప్పేసి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిందో దానిపైన పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా లోతుగా అధ్యయనం చేస్తూ ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్న క్రమంలో ఇటు కొన్ని సందర్భాలలో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని వినతులను కూడా స్వాగతించింది. అందులో ముఖ్యంగా బ్యారేజీలతో పాటు పంపు పంపు సెట్లకు సంబంధించినటువంటి ఆ నిర్మాణ లోపాలు కూడా ఉన్నాయి, ఆ గ్రావిటీ కెనాల్ల లోపాలు కూడా ఉన్నాయని చెప్పేసి అనేక వినతులు వచ్చిన నేపథ్యంలో బ్యారేజ్లతో పాటు పంపు సెట్ల పైన జరిగినటువంటి నిర్మాణ లోపాలు, వరదలకు మునిగిపోయిన ఆ బాహుబలి బ్యారేజీలు అని బాహుబలి పంపు సెట్లు అని చెప్పేసి చెప్పిన గత ప్రభుత్వం చెప్పినటువంటి పంపు సెట్లు కూడా ఆ వరదలలో మునిగిపోయి ఖరాబైన నేపథ్యంలో వాటిపైన కూడా ఒక ప్రత్యేకమైన రిపోర్టు అందించాలని చెప్పేసి అటు వినతులు వచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛను జ్యుడిషియల్ కమిటీకి ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళు బ్యారేజీల నిర్మాణ లోపాల అవకతవకలతో పాటు ఇటు పంపు సెట్ల నిర్మాణ అవకతవకలను కూడా పూర్తిగా ఒక రిపోర్టు తయారు చేయడానికి ఒక ఆ ప్రణాళికబద్ధంగా కూడా కొంత సమయం కూడా గడువు రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసుకున్నారు. దీంతో అయితే కొంత సమయం తీసుకొని వెచ్చించడం మంచిదే, కానీ పూర్తి స్థాయిలో అధ్యయన రిపోర్టును అయితే అందించాలని చెప్పేసి ఆ రాష్ట్ర ప్రభుత్వం కోరిన నేపథ్యంలో వచ్చిన వినతుల నేపథ్యంలో ఈ యొక్క అడుగైతే ముందుకు పడుతుంది సునీత. మరోవైపు ఇప్పటికే ఇటు కాగ్ రిపోర్ట్లను కూడా పూర్తిగా క్షుణ్ణంగా ఆ చేస్తుంది. ఇప్పటికే అక్కడ పనిచేసిన ఇంజనీర్లు కావచ్చు, ఏజెన్సీ కంపెనీలను అయితే విచారణకు నోటీసులు ఇచ్చి మరి కూడా పిలిపించి వాళ్ళ నుంచి ఆ రిటర్న్ గా రికార్డులను నమోదు చేసుకుంది. దీనికోసం అయితే ఇప్పటికే ఎన్డీఎస్ఏ విజిలెన్స్ రిపోర్ట్లను కూడా ఆ వాళ్ళ చేతికి ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ కమిషన్ ఆదేశించిన నేపథ్యంలో ఆ ఎన్డీఎస్ఏ రిపోర్ట్లు కావచ్చు, ఇటు విజిలెన్స్ రిపోర్ట్, ఇటు కాగ్ రిపోర్ట్లను పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత వీళ్ళు నిర్మాణ లోపాలను గుర్తించిన విషయాలు కావచ్చు, అటు ఏజెన్సీలు ఇచ్చిన రిపోర్ట్స్ కావచ్చు, ఇటు ఇంజనీర్లు చెప్పిన విషయాలు కావచ్చు, ఇప్పటికే ఇంకా అక్కడ ఆ టెక్నికల్ నిపుణుల సారథ్యంలో జరుగుతున్న పనులకు సంబంధించి కావచ్చు, ఇవన్నిటిని కూడా ఆ మిక్స్ చేసి ఇన్ని రోజులు జరిగిన నిర్మాణ లోపాలు కావచ్చు, అవకతవకల పైన పూర్తి స్థాయిలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన ఆ రిపోర్టు ఏదైతే వాళ్ళు కోరుకుంటున్నారో అలాంటి రిపోర్టు తయారు చేయడానికి మరికొంత గడువు కూడా ఇప్పటికే ఇటు పినాక్
ఎస్ ప్రశాంత్, మరోపక్క చూసుకున్నట్లయితే ఎస్ ప్రశాంత్, ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు అఫిడవిట్ పరిశీలన తర్వాత కమిషన్ కొందరికి నోటీసులు ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఎవరెవరికి నోటీసులు వెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి?
ఎస్ సునీత, అయితే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు గత ప్రభుత్వము గత ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల ఎజెండాగా మారినప్పటి నుంచి కూడా ఇప్పుడు ప్రజా ప్రభుత్వం అని చెప్పే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే సీఎం రేవంత్ రెడ్డి పూర్తిగా ఈ యొక్క కాళేశ్వరం అవకతవకలకు నిలయంగా, అక్రమాలకు నిల నిలువుగా మారిందని చెప్పేసి ఏదైతే చెప్పాడో దానికి అనుగుణంగానే మనకు అక్కడ కనిపించిన లోపాల నిర్మాణ నిర్మాణ లోపాలు అయితే స్పష్టంగా బుంగలు పడడం కావచ్చు, బ్యారేజీ కుంగుబాటు కావచ్చు, అది ఒక మేడిగడ్డే కాకుండా అటు అన్న అన్నారము, సుందిల్ల మూడు బ్యారేజీలలో ఈ లోపాలను గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం దానిపైన వెంటనే జ్యుడిషియల్ కమిటీ వేసింది. ఈ నేపథ్యంలో జ్యుడిషియల్ కమిటీ అయితే కింద వర్క్ చేసే సిబ్బంది నుంచి ఏజెన్సీల వరకు అందరిని అందరి విషయాలలో క్షుణ్ణంగా అధ్యయనం చేసింది సునీత. అయితే ముఖ్యంగా అటు కాంట్రాక్టర్ సంబంధించినటువంటి పనులు చేసే ఏజెన్సీ కంపెనీలు, ఇటు ఇంజనీర్లకు, అటు అధికారులకు గత ప్రభుత్వంలో కీలక భూమిక పోషించిన కొంతమంది ప్రజాప్రతినిధులకు కూడా ఈ యొక్క నోటీసులు జారీ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది సునీత. ఈ నేపథ్యంలో ముఖ్యంగానైతే లోతుగా అధ్యయనం చేసిన విషయంలో ఏజెన్సీలను గత ప్రభుత్వంలోని కీలకమైన అటు ఇరిగేషన్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి మొదలుకుంటే ఆ మినిస్టర్ వరకు కూడా అందరినీ ఆ విచారణకు పిలిచే ఆ విధంగానే నోటీసులు ఆ జారీ చేసే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఆ అధికారులకు, ఇటు ఆ ఇంజనీర్లకు, ఇటు సిబ్బందికి, ఇటు ఏజెన్సీల నుంచి ఆ లిఖిత పూర్వకంగా, రాతపూర్వకంగా నోటీసులు ఇచ్చి వాళ్ళతోటి జవాబు తీసుకున్న నేపథ్యంలో ఇప్పటికే అక్కడ జరిగిన లోపాల పైన కావచ్చు, అవకతవకల పైన అయితే పూర్తిగా ఆధారాలతో కూడినటువంటి నివేదికనైతే ఆ పినాకి చంద్రఘోష్ కమిటీ వాళ్ళైతే ఆ రికార్డు స్టోర్ చేసి పెట్టారు.
ఎస్ ప్రశాంత్, మరోపక్క చూసుకున్నట్లయితే అటు ఎన్డీ ఎన్డీఎస్ఏ అదేవిధంగా విజిలెన్స్ అధికారులకు ఈ నెల పదహారు లోపు ఫైనల్ రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశించినట్లు తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ఎన్డీఎస్ఏ అధికారులు అదేవిధంగా విజిలెన్స్ అధికారులు ఏమంటున్నారు? పాసిబుల్ అయ్యే విషయమేనా ఇది?
ఎస్ సునీత, అయితే వాళ్ళు డెడ్ లైన్ పెట్టిన మాట వాస్తవం అయినప్పటికీ కూడా కొంత ఎన్డీఎస్ఏ రిపోర్టు, ఇటు విజిలెన్స్ రిపోర్ట్ తో పాటు ఇక్కడ వీళ్ళు స్టేట్మెంట్ రికార్డ్ చేసిన అన్ని కూడా కలిపి నివేదిక సమర్పించాలి కాబట్టి కొంత మరికొంత సమయము ఆ కమిటీ కోరే అవకాశం ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి అధ్యయన రిపోర్టు మాత్రమే మాకు అందించాలని కోరిన నేపథ్యంలో గడువు విషయంలో కొంత ఆ పెంచే అవకాశం కూడా కనిపిస్తుంది సునీత. ఎందుకంటే ఇటు మూడు రిపోర్ట్లను కలగలిపి ఒక పూర్తి స్థాయి నివేదికను తయారు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఒక గురుతర బాధ్యత అటు జ్యుడిషియల్ కమిటీకి ఇచ్చిన నేపథ్యంలో అటు పినాకి చంద్రఘోష్ కమిటీ, నిపుణుల కమిటీ ఇద్దరు కూడా ఇప్పటి వరకు స్టేట్మెంట్స్ రికార్డు చేసింది కావచ్చు, అక్కడ వాళ్ళు స్వయంగా పరిశీలించింది కావచ్చు, అటు సాయిల్ టెస్ట్ కంచి మొదలుకుంటే అక్కడ కుంగుబాటుకు గురైనటువంటి ఆ పిల్లర్ల వరకు, కొత్త మిషనరీస్ వరకు ఇప్పటికైతే ఒక స్టేట్మెంట్ రికార్డ్ అయింది. మరోవైపు ఏదైతే వినతులు కూడా వచ్చిన నేపథ్యంలో అటు పంపు సెట్ల లోపల జరిగినటువంటి బ్యారేజ్ల నిర్మాణంతో పాటు పంపు సెట్ల నిర్మాణాల లోపాలను కూడా పూర్తి స్థాయిలో ఒక అధ్యయన రూపంలో ఒక నివేదిక తయారు చేయడానికి మరికొంత సమయం పట్టే అవకాశం అయితే ఉంది. అయితే డెడ్ లైన్ పదిహేనో తారీఖు ఉన్నప్పటికీ మరికొంత గడువు ఇచ్చైనా సరే పూర్తి స్థాయిలో ప్రాజెక్టు లోపల ఉన్నటువంటి బ్యారేజ్లే కాదు, ఇటు పంపు సెట్లు, ఇటు ఆ గ్రావిటీ కెనాల్ల పైన కూడా పూర్తి స్థాయిలో ఒక నిపుణుల కమిటీ సారథ్యంలో ఆ నడిచేటువంటి జ్యుడిషియరీ కమిటీ అయితే ఒక రిపోర్ట్ తయారు చేసి ఆ రిపోర్ట్ ఆధారంగానే రానున్న రోజులలో చర్యలకు కావచ్చు, అటు గతంలో పనిచేసిన ఇంజనీర్లు కావచ్చు, ఏజెన్సీలు కావచ్చు, మంత్రుల పైన కూడా ఆ నోటీసులు జారీ చేసి వాళ్ళ నుంచి కూడా కొంత ఆ వాళ్ళ పైన చర్యలు తీసుకుంటారా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందా అనేది మాత్రం వేచి చూడాలి సునీత. కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వం మాత్రము లోపల లోతుగా అధ్యయనం తోడు కూడినటువంటి న- ఆ రిపోర్టు మాత్రమే ఆశిస్తుంది. కాబట్టి దానికి తగ్గట్టుగానే ఆ ఏ- ఇటు ఎన్డిఎస్ఏ రిపోర్టు, ఇటు విజిలెన్స్ రిపోర్టు, ఇప్పటి వరకు వాళ్ళు రికార్డు చేసిన ఆ రిపోర్టు, అధ్యయన రిపోర్టు కలి కలగలిపి ఇటు బ్యారేజీలకు, ఇటు ఆ పంపు సెట్లకు, ఇటు గ్రావిటీ కెనాల్లకు సంబంధించి ఈ మూడు రకాల రిపోర్ట్లను, అటు మూడు రకాల ఆ అధ్యయన కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్లను కలగ అంది.
Right right Prashanth, thank you.